Hi my dear soul friends, ఎలా ఉన్నారండి అందరూ? స్మైల్ చేస్తున్నారా? హ్యాపీగా ఉండాలి.
Whatever you see, you attract. Whatever you think, you attract. Whatever you feel, you attract. Your thoughts become things.
3 tricks of manifestations ఈరోజు మీకు చెప్పబోతున్నాను. 1% పీపుల్ నోస్ ఓన్లీ, అంటే తెలిసినా కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ చుట్టుపక్కల ఒకసారి మీ చూపుల్ని చుట్టుపక్కల అలా తిప్పండి, ఏమేమి ఉన్నాయి? మీరు వేసుకున్న బట్టలు, పక్కన కుర్చీ, దుప్పటి, దిండు, బెడ్ అయితే, పక్కన బయట బాల్కనీలో ఉంటే పక్కన ఇల్లు, మీ సందు, కబర్డ్స్, టీవీ కనిపిస్తుంది కదా చుట్టుపక్కల. బయట ఉంటే రోడ్డు మీద వస్తువులు కనబడుతున్నాయి కదా, అవన్నీ ఎవరు చేశారు? వేరే వాళ్ళు చేశారు. వేరే వాళ్ళు చేసిన షర్ట్ని మీరు వేసుకున్నారు, వేరే వాళ్ళు ఇన్వెంట్ చేశారు,
వాళ్ళ ఆలోచనల నుంచి పుట్టాయి.
వేరే వాళ్ళ బూట్లు మీరు వేసుకుంటున్నారు, వేరే వాళ్ళ ఆలోచన, వేరే వాళ్ళు మేనిఫెస్ట్ చేశారు, వేరే వాళ్ళు బ్రాండ్, అది వేరే వాళ్ళ ఇన్వెన్షన్, వేరే వాళ్ళ ఆలోచనలు, కొత్త ఆలోచనలు డిస్కవర్ చేసినవి ఈరోజు మనం వాడుతున్నాం. వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు. ఇప్పుడు కూరలు కూడా మనం తింటాం కదా, భిండి మసాలా అని, దొండకాయ కూరని, గుత్తు వంకాయలని, ఇవన్నీ ఎవరో కనిపెట్టినవే కదా మనందరం వాడుతున్నాం, తింటున్నాం చేసుకొని. మన ఇన్వెన్షన్ ఏముంటుంది? కొత్తగా మనం ఏం చేస్తున్నాం చెప్పండి? మీరు వింటున్న ఈ మొబైల్ వేరే ఎవరో కనిపెట్టారు కదా ఆలోచనలు. మనం చూస్తున్న ప్లాట్ఫామ్ యూట్యూబ్ ద్వారా కదా మనం చూస్తుంది. ఎవరి మైండ్లోకో వచ్చింది కదా ఈ థాట్. ఇలా మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇవన్నీ వస్తువులు వేరే వాళ్ళు చేసి సక్సెస్ అయ్యారు, మనం ఎందుకు కాలేము? మనం కొత్త థాట్స్, కొత్త బిజినెస్, కొత్తగా ఏదైనా చేయాలి అని, కొత్తగా మేనిఫెస్ట్ చేయాలి అని వాళ్ళంతా ఆలోచించినవి మేనిఫెస్ట్ చేయగలరు, చేయగలిగారు, అనుకున్నవి సాధించగలిగారు. అంటే వాళ్ళ ఆలోచనల్ని ఎలా మేనిఫెస్టేషన్గా మార్చగలిగారు. మనం ఎందుకు చేయలేము మనం ఆలోచనలన్నీ? మనం కూడా ఏదో ఒకటి చిన్నవో పెద్దవో మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నాం కదా, మన ఆలోచనలు ఎందుకని అవ్వట్లేదు మేనిఫెస్ట్? ఇదే సబ్సే పెద్ద, చాలా పెద్ద ట్రిక్ ఇదేనండి మేనిఫెస్టేషన్కి. వాళ్ళు చేయగలిగినప్పుడు వాళ్ళు చేసి సక్సెస్ అయ్యి మన కళ్ళ ముందు ఉంది కదా, ఒక్కొక్క వస్తువు ఉంది, చిన్న చిన్న వస్తువు నుండి పెద్ద పెద్ద వస్తువు వరకు మన కళ్ళ ముందే ఉంది. వేరే వాళ్ళ ఆలోచనల వల్ల పుట్టినయే కదా ఈ వస్తువులు. మరి మనం ఆలోచించింది ఎందుకు మేనిఫెస్ట్ అవ్వదు? అవుతుంది, గ్యారంటీగా అవుతుంది. ఈ నమ్మకం అనేది, ఈ బిలీఫ్ అనేది బాగా స్ట్రాంగ్గా మనకు ఉన్నప్పుడైతే మనం ఏదన్నా సాధించగలం. ఏదన్నా మొదలు పెట్టాలంటే ఎందుకు భయం? ఏదన్నా మేనిఫెస్ట్ చేయాలంటే ఎందుకు భయం? ఎందుకు అవ్వదు? వాళ్ళంతా చేయగలిగింది ఆ స్ఫూర్తి మనకెందుకు రావట్లేదు? నేను చేయగలను, నేను చేయగలను, చేసి చూపించగలను. సో ట్రిక్ నెంబర్ 2, చాలా ఇంపాసిబుల్. ఏదైనా మేనిఫెస్ట్ చేయాలంటే దానికి చాలా హార్డ్ వర్క్ కావాలి. ఇంపాసిబుల్ మేనిఫెస్ట్ చేయడం అనేది, ఏది హార్డ్ వర్క్ లేకుండా. ఇప్పుడు మీరే చూడండి, చిన్నప్పుడు మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్స్ దొరికేవి, చాక్లెట్స్ ఊరికే దొరికేవి, చాక్లెట్స్ దొరికేవి, హ్యాపీ అయ్యేవాళ్ళు, గిఫ్ట్స్ దొరికేవి. ఆ తర్వాత బట్టలు దొరికేవి, మనకి కావాల్సిన టాయ్స్ దొరికేవి. ఆడుతూ పాడుతూ మనం ఏమనుకుంటే అవి పొందేవాళ్ళం కదా చిన్నప్పుడు. మరి ఇప్పుడు ఎందుకని మేనిఫెస్టేషన్ ఇంపాసిబుల్ అవుతుంది అంటే మనకి అసాధ్యంలా అనిపిస్తుంది అంత పెద్దగా. అంటే మన మేనిఫెస్టేషన్ చాలా పెద్దగా అనుకుంటున్నాం, చాలా పెద్దది, పెద్ద పెద్దవి ఊహించుకుంటున్నాం. లేదంటే అలా అవ్వదు. ఎందుకు అవ్వదంటే ముందు చిన్న చిన్నవి మేనిఫెస్ట్ చేయడం మొదలు పెట్టాలి. మేనిఫెస్ట్ అంటే వ్యక్తమవుతుంది, మనం ఆలోచన బయటకు వ్యక్తమవుతుంది, చూపుతుంది, మన లోన ఉన్నది బయటికి వ్యక్తమవుతుంది. అది ఇంపాసిబుల్ ఎలా అవుతుంది? మనం ఒకటి ఆలోచించామంటే నా బిలీఫ్ ఎలా ఉండాలి, ఇది బయటికి వచ్చినప్పుడు అది మెటీరియలైజ్ అయి బయటికి వస్తుంది. ప్రపంచంలో అన్నీ ఉన్నాయి, అక్కడే ఉన్నాయి, మీ పక్కనే ఉన్నాయి. మీరు అనుకోగానే అన్నీ పక్కనే ఉన్నాయని ఊహించుకోండి. అలాగా ఖాళీ దునియా అంటే ఇమాజినేషన్ వరల్డ్లో ఉన్న వాళ్ళకి ఈజీగా మేనిఫెస్ట్ అవుతుందండి. ఎవరైతే ఓవర్లీ ప్రాక్టికల్ ఉంటారో అసలు నమ్మడమే కష్టం ఇలా జరగడం అనేది వాళ్ళకి. అంటే ఇలా ఎలా అవుతుందని మరీ ప్రాక్టికల్గా ఉంటారు కదా, వాళ్ళకి మేనిఫెస్టేషన్ చాలా కష్టం. అప్పుడు ఇది నిజమవుతుంది, ఇంపాసిబుల్ బై హార్డ్ వర్క్.
By hard work or not by hard work ఏదైనా సరే మేనిఫెస్టేషన్ అనేది ఇప్పుడు చిన్నప్పుడు ఏ పని చేయకుండా మీకు అందుతుంది. ఇప్పుడు కూడా మీరు ఏం మీ దగ్గర ఉన్నది ప్రతి చిన్న చిన్న వస్తువు మీరు మేనిఫెస్ట్ చేసిందే. మీరు వెళ్ళి తీసుకోలేదా? మీకు ఏదైనా కావాలంటే చిన్న చిన్న వస్తువులు మీరు కొనుక్కోలేదా? Just chocolate, just coffee, just makeup సామాన్లు, లేదంటే చిన్న చిన్న వస్తువులు, మనకు కావాల్సిన బట్టలు, ఇవన్నీ కూడా మేనిఫెస్టేషనే కదా వ్యక్తమవుతున్నాయి. మన ఆలోచనల్లో ఉన్నవి ఏమేమి వ్యక్తమైనవని ఊహించుకోండి. ఇప్పటి వరకు మీరు చిన్న చిన్నవి ఏదో ఒకటి మేనిఫెస్ట్ చేసే ఉంటాం కదా. అంత హార్డ్ వర్క్ ఏం చేసి ఉండం, అయినా అవి మనం మేనిఫెస్ట్ చేసాం. అవి ఈజీగా అయిపోయి ఇప్పుడు మనం అనుకున్నవి ఎందుకని ఆలోచనలు వ్యక్తం అవ్వట్లేదు. విశ్వం ముందు మీకు ఒక ఇల్లు కావాలనుకున్నారనుకోండి, సొంత ఇల్లు, చిన్నదే ముందు కనిపిస్తుంది మీకు, చిన్నదే వచ్చి అదేంటి నేను పెద్ద ఇల్లు కదా, నేను ఒక పెద్ద బంగ్లా కదా ఊహించుకున్నాను, ఇదేంటి నాకు చిన్నది ఇచ్చింది అని మీరు సాడ్ అయిపోకూడదు. మీరు యాక్సెప్ట్ చేయాలి. అది కూడా నెమ్మదిగా వస్తుంది. మీరు ఏమేమి విషెస్ చేశారో అవి నెమ్మది నెమ్మదిగా మెటీరియలైజ్ అవుతుంది. అది ఏది ఇచ్చిందో విషయం దానికి మీరు ఆనందంగా ఉండాలి. దాన్ని మీరు ఆస్వాదించాలి కదా ఫస్ట్. మీరు ఎప్పుడైతే ఏదైనా ఆలోచించారో దానికి రిజల్ట్స్ అనేది వస్తూ ఉంటాయి. చిన్న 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 వాటికి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ పోతుంటేనే మనకి కావాల్సినవన్నీ శరణాగతి దాన్ని అంటారు. శరణాగతిలో ఉండాలి మనం. శరణాగతి ఎంత బాగా మనం శరణాగతి, సరెండర్ అంటారు దీన్ని, పేషెన్స్, సరెండర్. సో మూడు tricks అర్థమైనాయి కదా. ఓన్లీ 1% పీపుల్కే తెలుసండి ఇది. తెలియడం వేరు, అసలు మనం ఇది పాటించడం వేరు. ఒక ఏమంటారు, జ్ఞానం ఎన్ని వీడియోలు చూసి మీరు జ్ఞానం పొందినా కానీ, మోటివేషన్ వీడియోస్ చూసినా, పుస్తకాలు చదివినా, మీకు ఎంత జ్ఞానం వచ్చినా కానీ ఇదేంటంటారంటే ప్రాక్టికల్గా మనం ఇది ఎలా చేయాలి అనేది ఒక ఇమాజినరీ వరల్డ్ ఉన్న పీపుల్కి, అంటే ఒక ఖయాలీ దునియా మే రహతే నా, అంటే ఒక డ్రీమ్ స్టేట్లో ఉంటారు. వాళ్ళకి చాలా విజువలైజేషన్స్ పవర్స్ ఉంటాయి. విజువలైజేషన్ ఎలా చేయాలి అనేది ఉంటుంది. విజువలైజేషన్ చేయడం వచ్చినా కానీ కొంతమంది అది అక్కడితో వదిలేయకుండా let go చేయకుండా ఉంటారు. వాళ్ళకి అస్సలు జరగదు, వాళ్ళకి అసలు మేనిఫెస్టే అవ్వదు ఏది కూడా. ఎందుకంటే వాళ్ళు ఇలా చూపులు అనమాట, ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. అసలు మనసు, మైండ్ అనేది అటువైపే వెళ్తుందండి. ఇప్పుడు మనకి ఏదైనా కావాలనుకున్నాము, మన మైండ్ అటువైపు వెళ్ళడం వేరు, చిన్నప్పుడు కూడా చూసాం కదా, మనకు ఐస్ క్రీమ్ కావాలి, చిన్న పిల్లాడు మొరబెడుతున్నాడు, ice cream ice cream ice cream ice cream, అది మేనిఫెస్టేషనే. Ice cream ice cream ice cream ice cream, chocolate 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 chocolate, నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి, అది వదిలిపెట్టకుండా అది మేనిఫెస్ట్ చేస్తున్నాడు, అది వేరు. బాగా అర్థం చేసుకోండి. అది కొంచెంసేపు అల్లరి చేస్తాడు, మనం వద్దంటాము, కూర్చుంటాడు సైడ్కి వెళ్ళి, మర్చిపోతాడు పిల్లవాడు, మీకు తెలుసా, let go చేస్తాడు. వెంటనే అతని ముందుకి అది వచ్చేస్తుంది, మనం కొని ఇచ్చేస్తాం కాసేపు ఆగితే. అట్లానే ఇది కూడా మర్చిపోవాలి <laughs> అనుకోని ఇది let go. మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. Thank you universe. హ్యాపీగా ఉండండి. Do good and receive very good. బతికున్నట్లయితే హక్కుతో జీవించండి. Thank you, thank you, thank you, thank you all.